తాత పోతే పోతేనే యమునా రాజన్న దర్శనం అవుతాడు అవుతాడా?
ఆడు ఆడు
ఇల్లు కడుక్కోవాలి, ఇంట్లో దీపం పెట్టుకోవాలి, నువ్వు కట్టెలు కొట్టాలి, అమ్మ ముళ్ళే చదరాలి, ఊళ్ళో పోయి ఆటో మాట్లాడాలి, ఆటోలో వేసుకోవాలి, పొంగ పొంగ కరీంనగర్లో చాయ్ తాగాలి, ఎవలాడ పోవాలి, ఎవలాడ పోతే అక్కడ అటాచ్ లాట్రిన్ బాత్రూమ్లు అని మా బామ్మది గారు కిరాయిలు ఇస్తాడు. అక్కడ అక్కడ ఒక రూమ్ కిరాయి తీసుకోవాలి మా బామ్మది గారి దగ్గర. అక్కడ రూమ్ కిరాయిలు తీసుకుంటావా? ఆడోళ్ళు అయితేనేమో చీర లంగ జాకెట్ పట్టుకోవాలి, మొగోళ్ళు తువ్వాలు కట్టుకుని నేను వెళ్తే ఆడి వెనక అయ్యగారు మూడు ముంతలు పోతాడు, మూడు వందల పదహారులు అంటాడు. అంత అయిపోతా లైన్ కట్టాలి. ఎక్కడ? ఇక్కడ రాళ్ళ చెట్టు కాడ లైన్ కడితే గుడి చుట్టూ తిరగాలి. గుళ్ళె పోవాలంటే వెనుకొత్తంగా ముందటొత్తంగా వెనుకొత్తంగా ముందటొత్తంగా పొద్దున లైన్లో నిలబడితే పొద్దుకంగా నాలుగు గంటలకు రాయన్న దర్శనం అవుతాడు.
అగో అట్లా ఇప్పుడు ఎవరైనా పోతే లైన్లో నిలబడితే మెనుకోలు ముంగట వస్తాన దర్శనం అయితే. అంటే ఇప్పుడు ననుసు వస్తారా?
అంటే ఒత్తుతారంటే ఒత్తే లైన్కి ఈ లైన్కి వెళ్తా.
వీళ్ళంతా అదేనా?
వీళ్ళంతా ఈ దర్శనం కొరకే చూస్తారు వాళ్ళు.
ఏ గట్ల మనం వెయిటింగ్ చేసి ఉండదు. ఐదు వందలు పెట్టి నేను స్పెషల్ దర్శనానికి పోతా.
ఆ స్పెషల్ దర్శనానికి లైన్ ఎక్కువ ఉన్నది నాయనా.
మొగోళ్ళ బుద్ధి మోటు బుద్ధి నాకన్నా పోయాలి అందరు తారే ఉన్నారు ఈడ. నేనే మోనాలనుకున్నా.
మరి అక్కిన దేవుడు కనబడతాడా అనర్రా? ఎంత తిప్పలు పడితే రాయన్న కనబడతాడు.
ఓ తాతగారు అంటే ఏ కోణ తిరుక్కో దేవుని దర్శనం చేసుకుంటున్నారు వీళ్ళు. తాతగారు లైన్
ఒత్తుకుంటా ఒత్తుకుంటూ రావాలి.
వత్తుకుంటా వత్తుకుంటా స్పెషల్ దర్శనానికే ఉన్నారు వీళ్ళు.
ఇగో అయితే ఇగో ఓపుకున్నారు చేసేపు అయితే ఈ లైన్ అంతా అయిపోతే నా లైన్ వస్తుంది
ఇరా ఇగో
అని ఏందో అబ్బా పోరి దగ్గర గుమ్మ గుమ్మస్తుందిరా వాసన.
మూడు నాలుగు లోకాలు
ఏ కదా.
సో ఆగురే మంచి ఇను మంచిగా ఉంటుంది ఇనురి.
లొల్లి పెట్టగురి. ఏయ్
ఓ
నాలుగు లోకాలు చూస్తానని నువ్వు వచ్చినావు కదా, యుగలోకం జగలోకం మధ్యలోకం నాలుగు లోకాలు చూస్తానని వచ్చినావు కదా, నాలుగు లోకాలు కదా.
వద్దునా
ఇటా
అమ్మ బెదిరిస్తాను ఎవరు?
అయ్యో, ఈ నాలుగు నాలుగు కదా ఓపిక పట్టాలే
అంతే.
ఏ ఓకే ఏ అగ్నా నువ్వు అక్కడ తిరిగా ఓపిక పడతా, అక్కడ తిరిగినా కదా అట్లా నేను.
అని చెప్పేది తిరుగుతుంది.
ఏయ్ ఇట్లా
అబ్బా పోయి బాగానే బెదిరిస్తాంది వీళ్ళు.
ఇగో, నీకే నాలుగు లోకాలు తిరిగి వచ్చినా కానీ ఇటువంటి అమ్మాయి దొరికిందా?
అయ్యే
దొరకది.
ఆ గట్ల అనుకో.
అది పాయింట్.
కానీ తెలియనోనికి ఎవరికైనా తెలియనోడు తెలియదు ఆయన ఎవరికైనా ఏ పోరు మంచిగా పోరా అన్నా.
ఏయ్ మీ ఊరెక్కడా?
మా ఊరు గంధర్వకోట.
మీ డాడీ పేరు ఏం పేరు?
మా నాయన పేరు కలిగిరాజు.
కలికిరాజు. ఇట్లా
అంటే వాసన జాగమారిడా
ఓ అయ్యా,
నువ్వు నాకు ఆగరా, నువ్వు నా కూడా పడతావు ఆగు.
మీ అయ్య పేరు?
మా నాయన పేరు కలిగిరాజు.
మీ డాడీ పేరు?
ఓరి బగ్గ. అరే నాయన వేరే ఉంటాడు, అయ్య వేరే ఉంటాడా?
అంతే కదా.
అలా పోరి బెదిరిస్తుంది నాయన ఎస్ఐ సిఐయో
అరే బెదిరిస్తానంటే ఇవాళ రేపు పొలగాల ముందట నవ్వుకుంటా మాట్లాడు భయం. ఈ పొల్ల నవ్వుతుందంటే కథం దాని నంబర్ అడుగుడేనే, మెసేజ్ కొట్టుడేనే. అదే బాడుకో నీకు ఎట్లా కనబడతానా అనుకో, ఓ తెగిన పోరు ఉన్నట్టున్న దీని జోలు పోవద్దని సైలెంట్ గా పోతారు పోరగాళ్ళు.
బడబడన్నదే చెప్పన పూర్ణ పడుతుంది.
ఇక పోర్లవాడు సంగతి వీళ్ళు కెరక. ఇట్లా మీ మమ్మీ పేరు ఏం పేరు?
మా అవ్వ పేరు ముద్రగన్నే.
మీ అవ్వ పేరు?
తిర్రమర్ర పలిచిన అనుమానా?
ఎందుకు?
అరే అవ్వ వేరే ఉంటుంది, మమ్మీ వేరే ఉంటుంది. అదా నీ రాజు చక్రవర్తి రాజు నా పేరు.
నీ పేరు? చక్రవర్తి. ఇట్లా
నీకు పని లేదు, నాకు పని లేదు. మరి మా చెర్ర పాప మొత్తం బొమ్మ చేపలే ఉన్నాయి.
నీ ప్రాపర్ ఎక్కడా? అబ్బో ఇక వీళ్ళు ఇంటి ముందర ఒక తెలుగులో పొలగాలు ఉంటాడు, వాడు ఎప్పుడు చేపలు పడతాడా ఎప్పుడు తిత్తా తిత్తాడని మిట్టలు పెట్టాడు చూస్తాడు.
వాళ్ళ అవ్వ మా ఇంటికాడ అడిగిన పట్టించుకోకపోతే పిండి వంతుకు వంతు బాబు.
ఇట్లా నీ పేరు చక్రవర్తి.
నేమి చక్రవర్తి, కానీ నీ పేరేం పేరు?
అయ్యో నీకు తెలియదు కదా. ఇట్లా అవి అట్లా తెల్ల తెల్ల బంగుళాలు కనబడతారు చూడు, అక్కడ సర్తే రోగం తిరగాలే కనబడతలేదు ఎదురు నిజం ఒక పొలం
అరే నువ్వు ఇట్లా పోజు పెట్టి చూస్తా నేను వంగబడద్దా? మరి నీ అంత నేను ఇంత పడుకుంటే నువ్వు గీత అంత ఉంటివి.
నువ్వు నువ్వు ఆ పని కుర్రోసారి కుక్క చూస్తాడు.
కుక్క
ఆడు చూడు
ఓ అక్కడ తెల్ల తెల్ల లైట్ కనబడతాయి.
పొట్టిదానికి గట్టాను మీకు ఏమవుతారా?
ఆ లైట్ అది మీ ఊరంతా ఇక్కడ ఉంటుంది.
అక్కడ అక్కడ చూడురి. ఆ ఊరు ఆ ఊరు మా ఊరు, మా ఊరు గిరివిధి గిరికల కోట.
మరి ఊరంతా కక్క
మా తండ్రి పేరు గిరికల మహారాజు, మా తల్లి పేరు Mainavati. My name is Chandramathi.
మంచిగా పేరు ఊరు అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ నాలుగులో కాదు మీరు
మరి నీకు లైన్ అయిపోవద్దా? ఎట్లా వచ్చే లైన్ అయిపోద్దానే?
దగ్గర పడితేనే కదా లైన్, గంధాన్ని ఉంటుంది లైన్.
ఇట్లా నీకు అయిందా పెళ్ళి?
ఏంటిది తెలియదు అంటే
కొడక నాలుగు నలుగురు నాలుగు దిక్కులు ఎత్తుకుంటారు. ఇక ముందర వాళ్ళు కొండ పడతారు, ఎనుకోలు ఎక్కడ వాళ్ళు పడతారు. గదేరండి పెద్ద పెళ్ళి.
నీ అవ్వ ఇంకా నీకే కాలం నా దాకా వచ్చినాదిరా.
ఇక నాకు ఆవిడదు కానీ మీ అయ్యా మీ అయ్యకైతే ఇద్దరు గురించి మొదలు పోతాం మాట్లాడుకుంటాం.
మీరు ఇద్దరు పోతే మా దరిద్రం మొత్తం పోతుంది. పెరి
ఏ పిల్ల నీకు పెళ్ళి అయిందా?
నో మ్యారేజ్, మ్యారేజ్ లే క్యారేజ్ లేదు.
ఇట్లా నీకైతే పెళ్లి కాలే కదా?
కాలే
నాకు కూడా పెళ్లి కాలే ఇంకా.
నీకు పెళ్లి కాకపోతే మీ అవ్వ మీద ఇంత మన్ను పోయి మీ అయ్య మీద ఇంత దుమ్ము పోసి అవ్వలు అంటే నాకు కాలపోతు కాదు పెళ్లి అవన్నీ కాలేదంటే నేను తరగబడి చేస్తారా మరి ఇక్కడ మాల మీద?
అంతే నువ్వు నాకెందుకు చేస్తావు? నువ్వు నా అవసరం అంతే కదా.
నేను అవ్వ చుట్టాను నా చుట్టానా
ఇంకరా నన్ను చూసినట్టు నీకు ఏమన్నా అనిపిస్తుందా?
అనిపిస్తుంది కానీ ఊరు మనది కాదు, పల్లె మనది కాదు. పోరు మంచిది అయితే కాదు కానీ పోరు లంగా అయింది అనుకో, అయ్యో బాబా అంటే మెత్తగా మెత్తగా అంటారు మొగోళ్ళు వచ్చి.
ఓ కొడుకు గోల
మనకెందుకు, మనకు వచ్చినా పని చేసుకొని పోతే అయిపోయా అనిపించలేదు ఏం.
అంతే అంతే.
ఎరా.
లోకా చూసిరా
ఎందుకు అనిపిస్తలేదు?
అనిపిస్తలేదంటే అది ఎందుకు అనిపిస్తలేదు అంటాను. అది
గంట పార్టీ గంటే ఉండదు పోరా.
అయ్యా కొంచెం కొంచెం అనిపిస్తుంది.
ఏమనిపిస్తాను?
ఇది బబరూపులా ముందు నట్టున్నదే రావా. ముందు పోతే ఒకటి అంటుంది, వెనక కత్తే ఒకటి అంటుంది. దీంతో నాకు ఎట్లా తెల్లారును? ఇది తగిన ముందు నట్టున్నది. నువ్వు సూపర్ ఎక్కడ అందుకే అందుకే నేను ఊరాతలు ఉంచిన. అరే ఇక్కడ అడ్డకోసాన్ని పెడితేనే ఇక్కడ ఉంచుతారు. నేను
అరిగిపోతుంది.
అయ్యో అయ్యో నువ్వు ఏది చొక్కమైనా నేనే అరిగిపోతానా? నీ
ఏ పిల్లగా, అదిగో ఆర్టీసీ బస్సు, బస్సులో జెంట్స్ అడగాలంత ఎక్కిస్తూ బస్సును మిస్ చేయకప్ప.
నేనెప్పుడు మీ కండక్టర్ రైట్ రైట్ అంటే నర్సంపేట డిపోలో పడ్డది బస్సు పోయి ఉండదా అప్పుడు?
దగ్గర నీ దగ్గర రెండు ఉంటాయి పైసలు.
నీ అవ్వ నా దగ్గర దగ్గర నన్ను అడుగుతున్నాడు ఐదు వందల లోటు చిల్లర లేవని. నేను కదా ఐదు వందలు ఇచ్చిన, మరి వాళ్ళు ఐదు వందల లోటు చెల్లదా? నాదే చెల్లుతుంది ఐదు వందల లోటు.
ఏ పిల్లగా, ఏ ఏరా, కవి కలం మరిచిన, కోకిల గానం మరిచిన, సూర్యుడు ఉదయించుడు మరిచిన, చంద్రుడు ఉదయించుడు మరిచిన, నిన్ను నేను మరవా, నువ్వు నన్ను మరవాదు.
ఎడకాదుకు వచ్చింది ఇదంతా.
ఏ పిల్లగా, చిరునవ్వుల వరం అందిస్తావా, చితి నుండి దేచేస్తా, మరు జన్మకైన వరం అందిస్తావా, ఈ క్షణమే నీ కొరకు మరణిస్తా.
ఈ ఒక్క జన్మ నీతో ఉంటేనే మమ్మల్ని గిత్త కోత ఉట్టుకుంటాను ఊళ్ళో పోయింటే అవా నువ్వు ఇంకో జన్మలో మాకు అద్దిగా
వామ్మో మంగ మమ్మల్ని పండే కాడ అన్ని పిల్లలు తినే కాడ
తిననియో తాగనియో పాడనియో నువ్వెందుకు
ఏ పిల్లగా,
మరు జన్మ దాకుంటుందట.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుక love. I love you one four three. నువ్వు అంటే నాకు లవ్వు.
మంచిగానే ఉన్నది, మాటలు కూడా మంచిగానే ఉన్నాయి. ఇది ఏం పువ్వే?
ఇది పాల సముద్రం పువ్వు.
నేను అన్ని చూస్తున్నా కానీ పాల సముద్రం పువ్వు ఎక్కడ చూడలే.
పాల సముద్రం పువ్వు అంటే పిచ్చి పువ్వు.
నువ్వు పిచ్చిదానగా పట్టుకునే నన్ను పిలిచిన వీడికి. అరే నీకు ఏ బుద్ధి అయితే గులాబ్ పువ్వు ఇవ్వాలి, నీకు ఏ బుద్ధి అయితే ఓ మల్లె పువ్వు ఇవ్వాలి, నీకు ఏ బుద్ధి అయితే ఓ సామంతి పువ్వు ఇవ్వాలి. నీకు ఇవన్నీ పూలు దొరకపోతే ఆ పువ్వు ఆ పువ్వు ఐదు తీర పూలు ఎరకొచ్చి ఓ పెద్ద కవర్లో పెట్టి నాకు పెద్ద బోకి ఇవ్వాలి.
ఈ బోకే పట్టుకో, ఈ బోకే పట్టుకొని నర్సంపేట బస్ స్టాండ్ ఆడుకుంటా.
అరుకుంటున్నా కదా.
బోకే బోకే బొకే. ఏ పిల్లగా,
పిచ్చిపోయి తారా
చామంతి పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా చచ్చిపోతుంది. మల్లె పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా మాడిపోతుంది. గులాబీ పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా గుజ్జు గుజ్జు ఉంటుంది. పిచ్చి పువ్వు ఇచ్చే ప్రేమ అంతా పిచ్చి పిచ్చి ఉంటుంది.
బాబాయ్ పిచ్చిదాయింది లేకపోతే.
ఓ రాజా.